సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అదేవిధంగా వెంకీని రావాలని కోరుతున్నాము. వెంకీ జగదీష్ ఆహ్వానిస్తున్నాము.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
నువ్వు పక్కన. ఈరోజు మన తిరుపతి నగరంలో రేపు మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీలో చేరడానికి మన వైష్ణవి ఆధ్వర్యంలో మహిళలు, యువకులు అంతా కూడా వచ్చి ఈ రోజున ఉత్సాహంతో పార్టీలో చేరి మేమంతా ఉన్నాము చంద్రబాబు నాయుడు గారికి బాసటగా, తప్పకుండా మా అందరికీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే కావాలి, దానికి మేమంతా కూడా ఈ రోజున ఎంతైనా శ్రమించడానికి, మా యువశక్తిని దారబోయడానికి, మా మహిళా శక్తిని దారబోయడానికి కూడా మేమంతా ఈరోజు రెడీగా ఉన్నామని వారంతా కూడా ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, మన తిరుపతి నగరాన్ని పొత్తుల్లో భాగంగా ఆనాడు మన నాయకుడు జైల్లో ఉన్నప్పుడు ఏమీ ఆలోచన చేయకుండా పవన్ కళ్యాణ్ గారు ఆయనకు మరి ప్రకటించినటువంటి విధానం చూస్తే ఆయనకు ఎంతో మరి బీజేపీ నుంచి టార్గెట్ ఉండేది. అయినా కూడా అదేమీ లెక్క చేయకుండా సాటి మనిషి జైల్లో కూర్చోబెట్టారు, అక్రమంగా అరెస్ట్ చేశారు, ఇంత పెద్ద ఆయన్ను, ఇంత నాయకుడిని అని చెప్పి ఆయన ఏమీ ఆలోచన చేయకుండా నేను తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్నాను, నేను తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని జైలు నుంచి విడుదల చేసి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా నేను శ్రమిస్తూనే ఉంటాను, చంద్రబాబు నాయుడుతో పాటు నేను దశాబ్దాల కాలమైనా కూడా ఉండి ఈ రాష్ట్రాన్ని రక్షించడానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మనల్ని ప్రజలందరినీ కూడా సుభిక్షంగా సుపరిపాలన అందించి యువతి యువకులకి ఉద్యోగాలు అయితేనేమి, వ్యాపారాలు అయితేనేమి, మహిళలకి మరి ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో ముఖ్యంగా ఇంటికి దీపం ఇల్లాలు లాంటి ఇల్లాల్ని మనం ఆదుకుంటే ఆ కుటుంబం అంతా కూడా మరి సుఖంగా ఉంటుందని మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, వంట చేసుకునేటువంటి ఆడపిల్లలకి, అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే మరి ఎలాంటి ఆసరా లేకుండా ఉండేటువంటి మహిళలకి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా చదువుకోని ఇంట్లో పిల్లలుంటే మూడు వేలు నిరుద్యోగ భృతిగా ఇవ్వడం, మహిళలైనా పర్వాలేదు, మరి బాలురైనా పర్వాలేదు, బాలికలైనా పర్వాలేదు. అదే కాకుండా మరి ఈ రోజున ఒక పిల్లలు ఎంతమంది ఉన్నా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఒక బిడ్డనే చదివించుకోండి, ఇంకో బిడ్డను కూలి చేయించుకోండి అనే పరిస్థితిలో ఆయన ఇచ్చినటువంటి నినాదానికి చంద్రబాబు నాయుడు కాదు, అలా కాదు, పిల్లలు ఎంతమంది ఉన్నా చదువుకోవాలి, చదువుకుంటూనే రేపు వాళ్ళ భవిష్యత్తు అని ఆలోచన చేసి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా చదివించుకోవడానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి వారు డిగ్రీ చదువుకునేంత వరకు కూడా ఉచిత విద్యను అందించడానికి కూడా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు మనకు, మన రాష్ట్రానికి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి, యువతకి ఈ రోజున ప్రాణం పోసినట్టయింది, ఊపిరి పీల్చుకున్నట్టయింది. కాబట్టి మీ అందరూ ఒక గొప్ప మనసుతో ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసినందుకు తప్పకుండా మీ అందరికి కూడా అభినందనలు, శుభాభినందనలు తెలుపుతూ, నేను ఈరోజు జనసేనకు మన టికాయి టికెట్ కేటాయించినప్పటికీ కూడా నేను తెలుగుదేశం పార్టీ తరఫున ఎప్పుడు కూడా తెలుగుదేశం క్యాడర్ కానివ్వండి, తెలుగు తిరుపతి నగర ప్రజ.